Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 12వ తేదీ 2వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. వారిని ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో మరి కిటకిటలాడుతుంది. చూద్దాం మరి ఈ వారం ఏ సైజులకి రేట్లు నడుస్తున్నాయో. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఏనా పళ్ళతోనా? మలుపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు? 98,000 ఫ్రెండ్స్, మరి 98,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తుమ్మలంబీడు. 5 రోజులు వచ్చినాయి. 70 32 98 55 లాస్ట్ 07. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మన గురునాథ్ యాదవ్ అన్న గారిది ఇది. నాయనా ఇవి రెండు కూడా ఆర్పలతో ఉన్నాయి, ముర్రలతో కాయలతో ఉన్నాయి. ఏం చెప్తున్నాను కాడి రేటు? 1.40, 1,40,000. గెలలైతే బాబోతున్నాయట. పళ్ళు
రెండు వందలు ఉన్నాయి, నాలుగు ఆరు వందలు ఉన్నాయి.
ఆరు పళ్ళతో ఉన్నాయి. సేదపు కోడలే కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20.
1.20. ఎక్కడి నుంచి వచ్చారు?
సిద్ధలకొండ.
సుదలకొండ. 63 000 124 లాస్ట్ మరి 24.
30 124
మూడు జతలా మూడు ఎద్దులా? మూడు ఎద్దులేనే. అవునవునా. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
98 చెప్తున్నా.
98,000, 98,000. మన బినిగేరి భాషలు. నెంబర్ చెప్పండి మీది. 99 12 24 53 లాస్ట్ 23. దాదాపు సాధ్యమైనంత వరకు మరి మంచి సైజులు అయితే వివరాలు సేకరిద్దాము. ఒకటే అట్లయితే ఇది ఏం చెప్పినారు ఎద్దు రేటు? 68, 68,000. ఏ పక్క సేద్యంలో? రెండు పక్కల వస్తుంది. పందెం కూడా వస్తుందా? అవునవునా. తెచ్చారనా? తంగడదొండ వాసెస్లు. 76 71 01 03 లాస్ట్ 70. ఈ కాడి కూడా ఇవేం చెప్పినారా? 1.30. అల్లు మళ్ళీ వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుసలో హెవీ బిగ్ సైజులో ఉన్నాయి కదా కాడి కనిపిస్తున్నాయి మనకు.
నమస్కారం అండి, మీ పేరు?
మల్లేష్.
మల్లేష్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,85,000.
1,85,000 ఫ్రెండ్స్. మరి 1,85,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. పళ్ళని కలిపినాయి కదా? భరోసా బాగున్నాయి సేద్యానికి?
గెలిం బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కబిటి నాగలాపురం.
నాగలాపురం వాసెస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
98.
98.
89.
89.
82.
82.
78.
లాస్ట్ 78. రైట్. వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్పారు.
1.40, 1,40,000. ఏనా పళ్ళు కలిపినాయా?
పళ్ళు ఇప్పుడు కలిపినాయి.
అవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని.
పక్కన పల్లెనా? అదేనండి.
అలసందగుత్తి.
అలసందగుత్తి వాసేస్తారు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. చెప్తున్నా.
86.
86.
39.
39.
88.
88.
51.
51.
52.
లాస్ట్ 52. రైట్. మరి ఏమి ఎండ ఫోక్స్ కొడుతున్నది. ఏనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు, రెండు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళతో కానీ ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి హెలికర్ మిక్స్డ్ దేశీయపు క్వార్ట్ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
140.
ఒకటి 1,40,000, 1,40,000 చెప్తున్నారు.
40.
93 బ్యాచెస్లు.
63.
63.
00.
00.
43.
43.
60.
లాస్ట్ 60. చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మొత్తం తుమ్మలంబీడు వ్యాసెస్లు మొత్తం మంచి సరుకు అన్నమాట ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు. నాకు ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
95.
95,000, 95,000. పళ్ళన్నీ కడబులు ఇప్పుడు వేసినాయి. ఎన్ని జతలు వచ్చినాయి వారం? ఎన్ని జతలు వచ్చినాయి? ఇది ఒక్క జత. నెంబర్ అయితే నోటికి లేదట. మనం అట్లా ముందుకు వెళ్ళిపోతాము. ఏనా ఆరాం తిరుగుతావా? నా కాడి రేటు?
98.
98,000, 98,000. బిగ్ సైజులో ఉన్నాయి. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
38.
38.
84.
84.
06.
06. ఇంకా అమ్ముడు పోయినట్టున్నాయి ఇక్కడ కూడా. ఏం చెప్పినా ఈ కాడి రేటు? 1.35, 1,35,000. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా పామిడి దగ్గర పల్లె.
పామిడి దగ్గర పల్లెనా?
వంకరేస్.
అవునవునా.
ఫ్రెండ్స్, మరి పెద్ద ఎద్దులు ఇంతకుముందు కాంటాక్ట్ చేసి ఆ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9502998438 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్నవారు. అలానే ఇక్కడ కూడా మనం బాగానే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా.
సంత ఇది అడుగు, ఎంత కావాలని అడుగు, ఏముండదు.
చెప్పిన కాడి రేటు?
1.30 చెప్తాను.
1.30, 1,30,000. పళ్ళు?
వాళ్ళు కడవలు వేసిన.
వేసిందా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్ములు పెట్టిన.
వేసేసి.
కడి చూసి వస్తాను.
అంతే అంటే మీ నెంబర్ చెప్పండి.
93.
93.
81.
81.
40.
40.
72.
72.
13.
లాస్ట్ 13. రైట్. 20, 1,20,000, 1,20,000కి చెప్తున్నారు. పళ్ళు?
కడమలుపులో.
మలుపులతో. 86.
88.
88.
59.
59.
65.
65.
95.
లాస్ట్ 95. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పిన కడి రేటు?
1.30 చెప్తున్నామన్నా.
1.30, 1,30,000. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. భరోసా బాగున్నాయా?
నువ్వు ఎక్కడ కట్టి చూపెడదామన్నా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్మలపేడన్న.
మీ నెంబర్ చెప్పండి.
800.
800.
8.
38.
8008.
8008.
834.
34.
81.
81.
27.
27. మన నాగరాజు అన్న గారు తెలిసిన విషయమే కదా మనకు. ఏం చెప్పినా నేను కడి రేటు? 1,05,000, 1,05,000గా చెప్తున్నారు మరి.
కడల.
కడలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జొన్నగిరి.
జొన్నగిరి బ్యాచెస్.
990.
9908049286.
89.
సారీ ఫ్రెండ్స్, మరి 89. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు పెద్దనా?
1,00,000 రూపాయలు చెప్తాం.
లక్ష, 1 ల్యాక్గా చెప్తున్నారు మరి.
6 వల్ల వేస్తున్నాయి.
ఆ?
వేస్తున్నాయి 6 వల్ల.
ఆరు బళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పెండేకల్.
పెండేకల్. 86.
88.
88.
64.
64.
04.
04.
51.
లాస్ట్ 51. రైట్. గురునాథ్ అన్నవి చూస్తున్నారట నడిపించుకొని. ఏనా పళ్ళతో ఉన్నాయా?
కడలు మొలపలన.
మలపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్తాను.
1.40, 1,40,000గా చెప్తున్నారు మరి. ఇచ్చారు మరి?
యాపిలన.
ప్యాపిలి వాచెస్. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
99.
99.
36.
36.
76.
లాస్ట్ 76. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
బాగానే కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా మనకి మంచి సైజులతో. కాడి ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.5.
1.5, 1,15,000, 1,50,000గా చెప్తున్నారు. ఉన్నాయా?
భరోసా గ్యారెంటీ.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్మిడి.
తొంభై చెప్తానా మొబైల్ నెంబర్? ఫ్రెండ్స్ మన బెనకల వాసేసి విశ్వనాథ్ గారు ఈ రెండు జతలతో పాటు ఈ జత ఉన్నాయి. మూడు జతలు వచ్చినాయట. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
1.40.
1.40. అలెకర్ సీమ్ పెట్టినారు అవి హాస్పిటల్ సైడ్.
1.45.
1.45, 1,40,000. ఆ వాటిలో ఏమైనా పళ్ళ వరుసలో ఉన్నాయా? కలిపినాయా? రెండు అరపలతో ఉన్నాయి. రైట్.
97 43 13 33 67.
97 43 13 33 లాస్ట్ 67. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ వారం మరి సంత అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు మార్కెట్. ఇంకా అట్లనే కూడా ముందుకు వెళ్ళిపోద్దాము. బాగానే కనిపిస్తున్నాయి మరి. కిలారి ఎద్దు ఒకటే సింగిల్ అట. చూస్తున్నారు కదా ఈ విధంగా ఉంది. ఏనా ఒకటే ఉందే?
ఒకటే.
ఏం చెప్పినా ఎద్దు రేటు?
75.
75,000, 75,000. ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది? రెండు పక్కల వస్తుందా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జొన్నగిరి.
జొన్నగిరి వాసేసారు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. సరే మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి.
9014.
9014.
5863.
5863.
57.
Last 57. Right.
1.25 చెప్పినాను.
1.25, 1,25,000. ఏమన్నా పళ్ళు?
కడవళ్ళు.
కడపలతో ఉన్నాయి. బాబుతున్నాయి గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు?
హంప.
హంప వాసేస్సులు. కరోనా రైతులు వచ్చి ఇది ఒకటి ఇచ్చావా? సింగిల్ ఒకటి మాట్లాడుకోవచ్చా?
ఇస్తా.
మీ నెంబర్ చెప్పండి.
970.
970.
160.
160.
23.
23.
09.
Last 09. Right. Friends మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది ఈ విధంగా మనకు, పర్లేదు అని చెప్పుకోవచ్చు. మన నెల్లూరు వాసేస్తున్నట్ట ఫ్రెండ్స్ మరి పత్తికొండ మార్కెట్ చూస్తుంటారు కదా, వచ్చారని చెప్తున్నారు. మీరు కూడా వచ్చినారా? మరి అనుకుంటున్నారు నెల్లూరు నుంచి వచ్చినారు. అవునవునా? తీసుకున్నారా మరి? ఏం దొరికినాయా? ఇంకా సెట్ కాలేదా?
అది ఇది కాపీ.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35.
1.35. 36, 35? 35, 1,35,000. ఈ విధంగా కనిపిస్తుంది కదా, 1,35,000. బాగుతున్నాయా చేతే పనులు? ఎక్కడి నుంచి వచ్చారు? కప్పట్రాల వాసేసారు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా. రైట్, రైతులే. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
81.
81.
32.
32.
67.
67.
33.
లాస్ట్ 33. రైట్. అన్నగారు, ఎంతనా?
1.40.
1.40, 1,40,000 ఫ్రెండ్స్. మరి మన రాతన వాసెస్లు భాస్కర్ గారు. ఇవి ఏనా పళ్ళతో ఉన్నాయా? అని కలిపినట్లే. ఈ వారానికి ఎన్ని జతలు వచ్చినాయి ఇక్కడ పత్తికొండకి? ఆరు జతలు వచ్చినాయి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. వ్యాపారస్తుల నెంబర్ మనకు తెలిసిన విషయమే ఇది. ఈ మూడు జతలు కానీ. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి ఎవరికైనా ఏ జత అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అలానే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. బాగానే కలిసింది మార్కెట్ ఈ వారం అయితే.